ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శుకుని స్పర్శ అంత సులభము కాదు, వారితో సంభాషణ అంత అందుబాటులో ఉండదు. అట్టి మహాభాగ్యము మహారాజునికి ఇంత సులభముగా దొరుకుతున్నదన్నటువంటి మనకు తెలియని జన్మాంతర పుణ్యమే దీని ఆధారమని మునులు వారిలో వారు తర్కించుకొనుచు సంతసించుచుండిరి. ఇంతలో మహారాజు తల ఎత్తి, ప్రభు, నాదొక సంశయము కలదు, దానిని తీర్చి నా హృదయమునకు శాంతి అందించుడు. అదే నేను ఇంతవరకు పూర్వము అదే నేను ఇంతకు పూర్వము ఈ చేరిన మునిశ్రేష్ఠులను ప్రార్థించుచుంటిని. ఇంతలో తమరు ఏతించితిరి, నా అదృష్టము పండినది. ఆ సంశయమును తమరు అవలీలగా తీర్చగలరని చేతులు జోడించి అడుగుతున్నటువంటి రాజును చూచి, పరీక్షిత్, నీ ప్రశ్నలకు సమాధానమిచ్చు నిమిత్తమే నేనిక్కడకు విజయము చేయుటకు కారణము. నీ అడగదలిచిన వేదియో అడగవచ్చును, తప్పక సంశయము తీర్చి సంతతమన్నింతును అని మాటను ముగించుచుండగానే చేరినటువంటి మునులు ధన్యులము ధన్యులము అని కరతాళములు మిన్నుముట్టెను. రాజు మోకరిల్లి, ప్రభు, మరణమాసన్నమై నేను చావబోతున్నానని తెలుసుకున్నావా నాడు. రాజు మోకరిల్లి, ప్రభు, మరణ మరణమాసన్నమై నేను చావబోతున్నానని తెలుసుకున్న వాడు చేయవలసినటువంటి కార్యమేమి, చింతించవలసిన పని ఏమి, చింతవలసిన చింతన ఏమి? మరణమునకు తరువాత జన్మము రాకుండా ఉండుటకు ఆ సమయమున ఎట్టి పద్ధతులను అవలంబించవలెనో సెలవివ్వలెను. ఇవి నన్ను ప్రస్తుతము వేధించుతున్నటువంటి బాధలు. ఇప్పుడు పరమ పురుషార్థమేదియో కృపతో తెలుపమని పదే పదే ప్రార్థించుచుండా శుకమహర్షి, రాజా, నీవు ప్రాపంచిక విషయం నుండి చిత్తమును తొలగించి మనస్సును జగన్మోహనుడైనటువంటి శ్రీహరి యందు నిలుపుము. నేను భాగవత తత్వమును చెప్పేదను, హృదయపూర్వకముగా శ్రవణము చేయము. ఇంతకంటే పవిత్ర కర్మ, ఇంతకంటే పవిత్ర చింతన, ఇంతకంటే గొప్ప తపశ్శక్తి వేరుండు లేదు. నరతనులే దృఢమైన నావ, శ్రీహరి కథనే చక్కని చుక్కాని. సంసారమే భవసాగరము, నారాయణుడే సరి అనేటువంటి నావికుడు. ఈనాడు ఈ పవిత్ర సామగ్రి నీకు సంప్రాప్తమై నీ సమీపమునకే వచ్చినది. నీవు అడిగిన ప్రశ్న లోకహితార్థమైనదే కానీ ఒక వ్యక్తితో మాత్రమే చేరినది కాదు. విచారణ చేయవలసిన ప్రశ్నలన్నిటిని కూడా సర్వశ్రేష్టమైనది ఆత్మతత్వము. సమస్త ప్రాణికోటికి అంత్యకాలము పరమ సత్యము, అది తప్పినది కాదు. అట్టి దృఢమైన సమయమున ఎట్టి పురుషార్థమును చేపట్టవలెను. అది ప్రతి ప్రాణికి కూడాను ప్రధానమైనటువంటి చట్టము. దాన్ని అనుసరించే పునర్జన్మము కలుగుచుండును. కాన నీవు అడిగినటువంటి ప్రశ్న, నీకు కలిగిన సంశయము లోక కళ్యాణ కార్యమే కానీ నీ నిమిత్తము మాత్రము కాదు. వినుము. సశేషం. శ్రీ సత్యసాయి బాబా. స్వామి సూక్తి ఒకటి తెలుసుకుందాం. మానవుడు తన ముందుగతి మాట మరచి మోహపరవశుడై అనన్య సాధారణమైన ద్రవ్యము, పదవి, వస్తు వాహనములు, శరీర బలము, పశుగణము, దివ్య భవనము, దీర్ఘాయువు ఈ మొదలైనటువంటి ఐహిక సుఖమునకు సంబంధించినటువంటి విషయము లేవి కలవు వాటన్నిటి యొక్క శాశ్వత స్థితిగతులను గురించి తన జీవిత కాలమంతను కూడా దారిపోతున్నాడే కానీ తన శాశ్వత సుఖమును గురించి క్షణమాత్రము కూడా ఆలోచించుటలేదు. ఎంత కష్టము! శ్రీ సత్యసాయి బాబా. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.